NSUI ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలో YSR వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రవికుమార్, NSUI నాయకులు ఉదయ్ రాజ్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా YSR ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ తదితర సంక్షేమ పథకాలు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. పారిశ్రామిక ప్రాంతంలో ఇండ్లు నిర్మించుకున్న అనేక కుటుంబాలకు ప్రభుత్వ పట్టాలు ఇప్పించిన ఘనత కేవలం వైఎస్ఆర్కే దక్కిందని గుర్తు చేశారు.
మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ప్రతి ఇంటికి ఒక పథకం చేరే విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ప్రణాళిక ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి లబ్ధి పొందడం జరిగింది. అలాగే రాష్ట్రమంతా కాకుండా మన రామగుండం లోపల సింగరేణి కార్మికులకు సంబంధించి సింగరేణిలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలను 17,000 పట్టాలను మన సింగరేణి కార్మికులకు ఇవ్వడం జరిగింది. అంత గొప్ప మనసుతోటి ఆయన ప్రతి ఒక్క కార్మికుడు ఇంటిలోనే ఉండాలి, సొంత ఇంటిలోనే ఉండాలనే దృక్పథంతో ఆ రోజు వారు చేసినటువంటి ప్రతిఫలమే ఈ రోజు మనందరం ఉంటున్నాము. అలాగే మన రాజ్ ఠాకూర్ గారు కూడా వారు చేసినటువంటి దాన్ని వారు కూడా పాటిస్తూ ఈరోజు అభివృద్ధి విషయంలో కానీ దేని విషయంలో కానీ కాంప్రమైజ్ కాకుండా ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు అటువంటి ముఖ్యమంత్రి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇక దొరకడు, దొరకబోడు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఆ రోజు ప్రతి కార్యకర్తకు ఏదో విధంగా చిన్నగా నన్న చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఈ రామగుండం ప్రాంతానికి 3 కోట్ల రూపాయల టెండర్లు పిలిచి 5-5 లక్షల రూపాయలు ప్రతి కార్యకర్తకు అందే విధంగా చేసినటువంటి గొప్ప మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. వారిని మనం స్మరించుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకున్న. జై హింద్, జై కాంగ్రెస్.
రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, రాజకీయాలకు ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్క తెలుగువాడి అభిమానించేటువంటి ప్రజానాయకుడు, కీర్తిశేషులు మరి మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు మా నాయకులు రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు స్థానిక చౌరస్తాలోని వారి వైఎస్ఆర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే 2003 సంవత్సరంలో సుమారు 1400 కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టి ప్రతి ఒక్క ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో తెలుసుకోవాలని ఒక దృఢ సంకల్పంతో పాదయాత్రను చేపట్టి రైతులనేమి కానీ, విద్యార్థులనేమి కానీ, మహిళలనేమి కానీ వారి యొక్క గోసలను విని మరి ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వారి యొక్క అభివృద్ధి పథకాలతోటి మరి చెరగని చిరునామా వేసుకున్నటువంటి చరిత్ర వైఎస్ఆర్ గారిది. మరి రైతులకి ఉచిత కరెంటు అందించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని వారి యొక్క జీవితాలని, భవిష్యత్తులను మరి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంచుకోవాలంటే అది ఒక మంచి చదువుతోటే సాధ్యమని చెప్పని ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కూడా ప్రతి ఒక్క విద్యార్థికి సాయం అందించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క పేదవారికి కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలని ఒక దృఢ సంకల్పంతో ఆరోగ్యశ్రీ 108 సర్వీసులని ఈ యొక్క ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేదవారికి కార్పొరేట్ ఆ యొక్క వైద్యాన్ని అందించేటువంటి చరిత్ర మా యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే మహిళలకు కూడా స్వయం సేవక సంస్థల ద్వారా వారి యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిల్చునే విధంగా, వారి యొక్క సంపాదన వాళ్ళు సృష్టించుకునే విధంగా ఆ యొక్క సంఘాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్రను కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రతి ఒక్క పథకాలలో ఈ రోజు మన మధ్య భౌతికంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేనప్పటికీ కూడా వారి యొక్క పథకాల విషయంలో కానీ వారి యొక్క దూరదృష్టి ఆలోచనలు ఇవాళ మా మధ్య ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, దీటి బాలరాజ్, పాతిపల్లి ఎల్లయ్య, ముస్తఫా, మల్లేష్, సతీష్, శ్రీనివాస్, కిరణ్ కుమార్, సంజీవ్, సన్నీ, సుధాకర్, అశోక్, సమ్మయ్య, కుమ్రయ్య, మల్లయ్య అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.